ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ? ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు, నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా.
సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమైతే.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు.
పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన చాలా బాగా చేస్తున్నారు. ఆయన జన్మదిన శుభాకాంక్షలు ఇంకోసారి.
ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు శ్రీ గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఒంగోలు పండగ వాతావరణం ఏర్పడింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రం అంతా పండగ వాతావరణం. ఎందుకంటే ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి జన్మదినం జరుపుకోవడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక పండగ వాతావరణం లాగా ఉంది. దాంట్లో భాగంగా ఆల్రెడీ నిన్న 1వ తారీఖు, 2వ తారీఖు కార్యక్రమాలు ముమ్మరంగా ఒంగోలు సాగాయి. దీంట్లో భాగంగా ఉచిత మెడికల్ క్యాంపు, అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంపులు, మొక్కలు నాటే కార్యక్రమాలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు క్లీన్ గ్రీన్ విధానాన్ని డొక్కా సీతమ్మ క్యాంటీన్లో ఆయన పలు చోట్ల కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎంతోమంది యువకులు రక్తదానం చేసి అనారోగ్య పాలవుతున్న వాళ్ళని రక్షించే విధంగా కూడా పనిచేయడానికి ప్రత్యేక రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశాం. దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మొక్కలు నాటే కార్యక్రమం, పరిశుద్ధ కార్యక్రమం, అట్లాంటి క్లీన్ గ్రీన్ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి 5 కోట్ల ప్రజల మంది ఆనందం కోసం ఆయన చేసిన ఎన్డీఏ కూటమి ఏర్పరిచిన దానికి సందర్భంగా ఆయన ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జనసేన పార్టీ తరఫున ఒంగోలు నియోజకవర్గ ప్రజల తరపు నుంచి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జనసేన, జై హింద్.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈ సందర్భంగా ఈరోజు ఒంగోలు నగరంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రక్తదాన శిబిరం, అన్నదానం వంటి కార్యక్రమాలు ఈ రానున్న రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇలానే పలు సేవా కార్యక్రమాలు చేసి ప్రజల్లో ఎప్పుడూ ఉంటామని, ప్రజల గవర్నమెంట్ ప్రభుత్వం రాకముందు ఎట్లయితే ప్రజా సమస్యల కోసం పోరాడామో ఇప్పుడు కూడా అలానే వాళ్ళకి ఆ సమస్యలను తీర్చడంలో ముందుంటామని హామీ ఇస్తున్నాం. మరొకసారి అందరి తరఫున పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కర్నూలు రోడ్ ఫ్లైఓవర్ కింద ఎంతో మంది ఆకలిని తీర్చే డొక్కా సీతమ్మ గారి పేరు మీద అన్నదాన కార్యక్రమం చేస్తూ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఎన్నో సేవా కార్యక్రమాలతో ఇప్పటి వరకు మేము చాలా పుట్టినరోజులు జరుపుకున్నాం. కానీ ఈసారి పుట్టినరోజు ఆయన అధికారాన్ని చేజిక్కించుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉండి ఇది మొదటి పుట్టినరోజు. మేము చాలా సంతోషంగా ఈ పుట్టినరోజును జరుపుకుంటూ ఎంతో కన్నుల విందుగా ఈ పుట్టినరోజు జరుపుకోవడానికి చాలా సంతోషిస్తున్నాం. మా అన్నయ్య కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం భాగంగా కర్నూలు రోడ్ ఫ్లైఓవర్ కింద డొక్కా సీతమ్మ గారి పేరు మీద అన్నదానం కార్యక్రమం షేక్ రియాజ్ గారి ఆధ్వర్యంలో ఎంతో గొప్పగా జరుగుతున్నది. ఇప్పుడు ఈ అన్నదాన కార్యక్రమానికి షేక్ రియాజ్ గారు, జనార్దన్ గారు, మాగుంట గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అందరూ ఇచ్చేసి ఉన్నారు. ఈ జన్మదినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని మేము జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ జనసేన తరఫున మన ఫ్లైఓవర్ కింద ఉచిత అన్నదాన కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. దీనికి మన నాయకులు షేక్ రియాజ్ గారు, జనార్దన్ గారు, మిగతా నాయకులందరూ వచ్చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పండగ వాతావరణం నెలకొందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ జరుగుతుంది అన్నదాన కార్యక్రమం. డొక్కా సీతమ్మ ఆధ్వర్యంలో ఇక్కడ పెట్టారు, ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద పెట్టారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.